హాయ్ అండి, మాది అభయాంజనేయ కట్ పీసెస్, వైష్ణవి మార్కెట్, గుంటూరు అండి. మనం ఈరోజు చూపిస్తున్న శారీస్ వచ్చేసి కట్ శారీస్ వీడియో. ఒకటండి, కట్ శారీస్లో మీకు ఏం కావాలన్నా కూడాను కుదిరినంత వరకు హోల్సేల్గానే ట్రై చేయండి. లేదు మీకు రిటైల్గా కావాలంటే మినిమం 2 శారీస్ అనేది పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటండి, మీరు కట్ శారీస్లో అన్నా మీరు ఫుల్ శారీస్లో మీరు అన్ని హోల్సేల్కి రిటైల్కి ఒకటే రేట్ ఇస్తున్నారు, కానీ కట్ శారీస్లో వేరియేషన్ ఏంటి అంటే దీంట్లో కట్ శారీస్లో వర్క్ అనేది వేరుగా ఉంటుందండి. ఎందుకంటే ఫుల్ శారీస్ అనుకోండి మడత ఊడిపోయినా ఇబ్బంది ఉండదు, కట్లో 15 ఇంచుల కడతా అదేం ఇబ్బంది ఉండదు. ఇవి ఎలా ఉంటాయంటే ఒకసారి ఒక బండిల్ ఊడిపోయింది అంటే దీని బండిల్స్ కట్టాలంటే మళ్ళీ దాన్ని సపరేట్ కుర్రాన్ని పిలవాల్సి ఉంటుంది, వాళ్ళకి ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అందులో దాంట్లో ఏదైనా ఆగిందంటే అవసరమైతే తర్వాత తగ్గించి కూడా అమ్మాల్సి ఉంటుంది. అందుకోసం అనేసి మనం కట్ శారీస్లో రేట్ అనేది వేరియేషన్ అనేది చెప్తా ఉన్నాను. మీకు ఐటమ్స్ అన్ని కూడా చూడండి. మీరు ఇంకొకటి వీడియో అనేది చూసిన తర్వాత కొంచెం తొందరగా రిప్లై ఇవ్వండి, ఎందుకంటే మీరు డిలే అయిపోయి 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత చూసి అన్న ఆ ఐటమ్ లేదా అయిపోయిందా, ఎందుకంటే మనం తక్కువ ప్రాఫిట్తో పెడుతున్నాం కాబట్టి కొన్ని వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. దానికోసం గమనించండి. మీకు ఏం కావాలన్నా కూడా. ఇంకొక చిన్న విషయం అండి, మనకి ఫుల్ శారీస్కి కట్ శారీస్కి ఒకటే పేరు చెప్తున్నాం కదా, అకౌంట్లో మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఫోన్పే నెంబర్స్ అనేవి రెండు వేరుగా ఉంటాయండి.
ఓకే. ఓకే.
ఫుల్ శారీస్ కౌంటర్ వేరు, కట్ శారీస్ కౌంటర్ వేరు.
సో ఫోన్పే నెంబర్ అనేది కట్ శారీస్కి.
రెండు ఫోన్పే నెంబర్ సపరేట్గా ఉంటుంది.
ఓకే.
మీరు కాంటాక్ట్ అయినప్పుడు మీకు బిల్ చెప్పినప్పుడు నేను మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ నెంబర్తోనే ఆ కట్ శారీస్కి అమౌంట్ వేయండి.
ఓకే. సో రెగ్యులర్ కస్టమర్స్ మామూలు నెంబర్కి వేసేస్తున్నారా?
అది వేసేస్తున్నారు, అది కొంచెం ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మెర్జ్ చేసుకోవడంలో మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓకే అండి. షూర్ అండి, షూర్ షూర్.
మామూలుగా ఏంటంటే మనకు కట్ శారీస్కి వచ్చేసి షాప్ పేరు వచ్చేసి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీస్ అంటారు. కానీ మనం కొత్త పేరుతో ఇండ్యూస్ చేసి కింద కామెంట్ మెసేజ్ చేయగానే ఇది ఎవరిదో కొత్త షాపు మీది కాదా అని డౌట్స్ అడుగుతున్నారని చెప్పేసి నేను ఈ పాత ఫారం మీదనే మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేపిస్తున్నాను.
ఓకే ఓకే.
ఓకే, ఇప్పుడు మన ఐటెంలోకి వెళ్ళిపోయాం. ఈరోజు ఫస్ట్ డోలాతో స్టార్ట్ చేస్తాను.
మన అడ్రస్ కూడా చెప్దామండి.
షాప్ పేరు వచ్చేసి శ్రీ అభయాంజనేయ కట్ పీసెస్ అండి, Vaishnavi market, shop number 9A, Guntur.
Okay అండి.
మీరు వీడియో చూసినప్పుడు ఏమంటే ఇది ఫస్ట్ ఫ్లోర్లో కనపడుతుంది కదా అంటున్నారు. మీరు కింద షాప్కి రండి, మేము పైకి తీసుకొచ్చి మీకు చూపిస్తాము. మళ్ళీ మీరు సపరేట్గా పైకి రావాల్సిన అవసరం ఏం లేదు. కింద షాప్లో నుంచి మనం లోపల నుంచి ఎంట్రీ ఉంటుంది, పైకి వచ్చేయచ్చు. మీరు పైన చూసుకుని మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఓకే మేడం, ఇప్పుడు ఐటెంలోకి కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
కలెక్షన్లోకి వెళ్దామా?
ఈరోజు ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ అండి డోలాలో.
ఓకే అండి.
మనం లాస్ట్ టైం డోలాలో జెరీ బార్డర్స్లో 6 మీటర్ శారీస్ 250 ప్లస్ సింగిల్ తీసుకుంటే 25 ఎక్స్ట్రా 275 చూపించాము. ప్రెసెంట్ దాంట్లోనే మన దగ్గర 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా వచ్చే విషయాన్ని 5 to 6.
5 మీటర్స్ నుంచి 6
ఇవన్నీ కొన్ని కుర్చీలోకి వస్తాయి, కొన్ని అతుకు పక్కకు కూడా రావచ్చు. కొన్ని శారీస్కి కొన్ని డ్రెస్సెస్కి మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కూడా కొన్ని శారీస్కి బ్లౌజ్ వస్తాయి,
ఇప్పుడు 5 to 6 metres అంటే ఇవి కూడా మనకి కట్సే కదండి?
కట్సే Cut saris వస్తాయి.
కట్సే. Okay right.
ఇది కూడా మీకు ఒక పీస్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
షూర్ అండి.
ఇవి కూడా కుదిరిన మీరు హోల్సేల్ ప్రిఫర్ చేయండి. మీరు సింగిల్ తీసుకుని ఇదైనా సరే 25 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బండిల్ అనేది మనకి రేట్ సీక్రెట్ రేటే, అది మీరు ఆన్లైన్ మీరు తర్వాత కాంటాక్ట్ అయితే నేను చెప్తాను మీకు రేట్ అనేది. ఇది మీరు సింగిల్ తీసుకుంటే వచ్చేసి 175 రూపీస్ పడుతుందండి.
175, 5 to 6 metres.
5 to 6 metres blouse అనేవి కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే మీకు కరెక్ట్గా ఇప్పుడు 5:25 వచ్చింది. కరెక్ట్గా ఈ శారీ కుర్చీలోకి వెళ్తుంది, కానీ అలానే అన్నీ వెళ్తాయని లేదు. కొన్ని కుర్చీలోకి వెళ్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి.
చూడండి, ఒక బండిల్ నేను మొత్తం డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు 10 చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు 150 రూపీస్ పడుతుంది.
ఓకే, 10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే 150 రూపీస్ పడుతుంది. సింగిల్గా వచ్చేసరికి మనకి 175 రూపీస్ పడుతుంది.
175 రూపీస్ పడుతుంది.
అండ్ కొరియర్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి, గమనించండి.
దీంట్లో ఫాయిల్ ప్రింట్స్ వస్తాయి, జెరీ బార్డర్స్ వస్తాయి.
ఓకే, ఫ్యాన్సీ ఒరిజినల్ పట్టు బార్డరు, ఫాయిల్స్.
చూడండి, డోలాలు, ఫ్యాన్సీలు ఇట్లా ఇలా చూడండి. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. నేను ఒక్క బండిల్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు బండిల్స్ కావాలన్నా, మీకు కావాలంటే పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
10 కన్నా ఎక్కువ తీసుకునే వారికి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి కేవలము 149 ఇంటూ మనకు వచ్చేసరికి 10.
149 10 శారీస్. అదే కానీ మీరు బల్క్గా బండిల్స్ తీసుకుంటారు, బండిల్ 35 శారీస్ వస్తాయండి. బండిల్స్ టు బండిల్స్ తీసుకుంటారన్న వాళ్ళకి రేట్స్ అనేది సీక్రెట్ రేట్ ఇంకా తగ్గుతుంది.
149 కన్నా ఇంకా తగ్గుతుందండి. ఓకే ఓకే
ఎందుకంటే నిన్న 6 మీటర్స్ తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు బండిల్స్ తీసుకున్నారు, దాదాపు 10-15 మంది తీసుకున్నారు. ఆ 10-15 మందికి అయితే ఐడియా ఉంది, అంటే మనకి సీక్రెట్ రేట్ ఇచ్చారు అనేసి.
ఓకే ఓకే.
అట్లా మీకు సీక్రెట్ రేట్ ఇస్తాను, ఎందుకంటే మీరు హోల్సేల్గా సేల్ చేసినప్పుడు మీకు ప్రాబ్లం అవ్వకూడదు అనేసి ఆ రేట్ అనేది సీక్రెట్లో ఉంచుతున్నానండి.
అవును, ఆ ప్రైస్ అనేది మనం హైడ్ చేసాము, గమనించండి. సింగిల్ వచ్చేసరికి 175 రూపాయలు. అండ్ జాయింట్ అనేది మనకి ఎక్కడ వస్తుంది అనేది ఏం తెలియదండి.
175
కుచ్చులలో వస్తుందా ఎట్లా అనేది మనం చెప్పలేమన్నమాట. బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అంతే madam.
So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి.
ఇట్లా
షాప్ నెంబర్ 9A, మనకి ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది. మొత్తం కట్టకైతే 35 35.
ఇలా 35 చీరలు వస్తాయి మేడం, 35 వస్తాయి. ఇట్లా మీరు సింగిల్స్ కావాలన్నా మనకి ఇట్లా వీటిలోంచి సెలెక్ట్ చేసుకోండి. లేదు 10 శారీస్ అలా కావాలని వాళ్ళు ఇలా బండిల్స్ అయినా పెట్టండి. చాలా మంది నిన్న వీడియోస్లో పాపం ఇలా కట్ చేసి కూడా సెట్ చేశారు, అన్న ఈ 10 పంపించండి, ఈ 5 పంపించండి, పాపం వాళ్ళు అక్కడే కౌంట్ చేసి మీరు ఎలా పంపించినా కూడా మీకు ఏది కావాలో అదే పంపిస్తాను, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు.
అబ్బో, ఓ
మన దగ్గర ఇప్పుడు ఇట్లా బండిల్స్ అని ఎలా ఉంటాయి,
ఓకే, ఈ కలెక్షన్ అనమాట. ఈ ప్యాటర్న్స్లో ఈ కలెక్షన్ అంతా మీకు ఫుల్ అవైలబిలిటీలో ఉంది, గమనించండి. ఓకే
ఇట్లా బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే.
వీటిలోనే మనకి ఇంకా
10 తీసుకుంటే వచ్చేసరికి 149 రూపీస్ పడుతుంది. 149 ఇంటూ 10. అండ్ సింగిల్ వచ్చేసరికి మనకి 175 రూపీస్ పడుతుంది. అండ్ కొరియర్ ఛార్జెస్ అనేది అడిషనల్గా సపరేట్గా ఉంటాయి. ఎవరైనా 30 to 30 తీసుకుంటే మీకు వచ్చేసరికి సెట్ ప్రైస్ వేరుగా ఉంటుంది. ఓకే,
ఇలా చూడండి, వీటిలోనే కొత్తగా వస్తుంది ఆర్గంజా బ్రాసోలు, పట్టు బ్రాసోలు.
కొత్త ఆర్గంజా బ్రాసు.
ఇవైతేనండి మీరు బండిల్ ఓన్లీ ఫర్ 1 బండిల్ నా దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఇది ఇది మీరు సింగిల్ తీసుకుంటే 200 పడుతుంది.
ఓకే.
బండిల్ తీసుకుంటే అంటే 10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే 175 పడుతుంది. అలా
ఓకే అండి. సో ఇవి ఇప్పుడు ఆర్గంజా బ్రాసో అని ఇవన్నీ కూడా ఇక్కడ వరకు కలెక్షన్ వన్ కలెక్షన్ అయిపోయింది.
ఆర్గంజా బ్రాసో, పట్టు బ్రాసో.
ఇప్పుడు సెకండ్ వన్ స్టార్ట్ చేశారు మీరు.
అవును, ఇది సెకండ్ కలెక్షన్. అవును,
సెకండ్ వన్ వచ్చేసరికి ఇవి కూడా మనకి కట్టకు 35 వస్తాయి.
కట్టకు 35 వస్తాయి.
ఆర్గంజా బ్రాసో, పట్టు బ్రాసో ఉంటుంది.
అవును,
సింగిల్ సారీ ఎంత పడుతుంది, 10 అయితే ఎంత పడుతుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
10 శారీస్ అయితే 175 పడుతుందండి, 10.
175 into 10. ఓకే,
అదే కనుక మీరు సింగిల్ తీసుకుంటే 200 పడుతుంది, 200 పడుతుంది 10.
200 రూపాయలు into courier charges separate. Okay okay.
అవును, ఇదిగోండి
ఎవరైనా 35 తీసుకుంటానంటే మనకి వేరే ప్రైస్. వీటిలో కూడా 2-3 డిజైన్స్ చూద్దామండి, కొత్త మెటీరియల్ కాబట్టి.
వేరే ప్రైస్. ఇదిగోండి
ఓకే, ఆర్గంజా బ్రాసో మనకి వచ్చేసరికి పట్టు బ్రాసో రెండు ఉన్నాయి వీటిల్లో.
ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి organza brasso,
ఇవి ఎన్ని మీటర్స్ వస్తాయి?
5 to 6 meters madam. ఇవి కూడా అంతే, కొన్ని శారీస్కి కొన్ని డ్రెస్సెస్కి
ఇవి కూడా 5 to 6 సారీ లాగా కస్టమైజేషన్కి యూజ్ చేయొచ్చు, శారీ పర్పస్ యూజ్ చేయొచ్చు. అండ్ కొత్త డిఫరెంట్ అంటే ఏంటంటే డోలా మనం చూస్తూ ఉన్నాము. ఈ మెటీరియల్ అనేది మీకు న్యూగా ఇంట్రడక్షన్ చేస్తున్నాం, గమనించండి.
అందుకోసం ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఇదిగోండి,
వావ్, కలర్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇలా వస్తాయి.
నైస్.
వీటికి కొన్నిటికి బ్లౌజ్ వస్తాయండి, కొన్నిటికి బ్లౌజ్ అనేది రావు. ఇట్లా నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి, షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి మనం డోలాలో ఫాయిల్ ప్రింట్స్ అండి. 6 meter saris, 2 cuts 6 meters. నిన్న మనం లాస్ట్ టైం కూడా వీడియోలో చూపించాము.
ఓకే
ఇవేంటంటే మళ్ళీ చాలామంది అన్న రీస్టాక్ చేయండి రీస్టాక్ చేయండి అడిగారేసి ఈ ఐటమ్ ఒకటి మనం రీస్టాక్ చేశాను. దీంట్లో ఫాయిల్ ప్రింట్స్ ఇదంతా కూడా మీకు శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
దీంట్లో ఇలా కొన్ని శారీస్కి పళ్ళులు వస్తాయండి, ముక్కలు చీరలు బాగా కనెక్ట్ అయిందండి.
ఈ కలెక్షన్ బాగా కనెక్ట్ అయిందా మన వాళ్ళకి? బాగా కనెక్ట్ అయిందా?
ఇదిగోండి, ఇది వచ్చేసి 4.5 మీటర్.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి 2+. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది.
99.99% వస్తుందండి. ఏదన్నా ఒకసారి బై మిస్టేక్ రాకపోవచ్చు, కానీ పళ్ళుల మటుకి ముక్కల చీర గ్యారంటీ ఉండదండి. నేను చూపించే శారీలో పళ్ళు వచ్చిందా కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు. మేము అలా పళ్ళు వచ్చిందే ప్రత్యేకంగా తీసేసి చూపించాము.
ఓకే.
కాకపోతే చాలామంది అన్న మీరు తీసిన పళ్ళులు వస్తున్నాయి, మాకు పళ్ళు వచ్చిందే, అన్నిటికీ పళ్ళు వచ్చిందే పంపించారంటే ఉండదండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు ఫస్ట్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకి ఫస్ట్ పళ్ళు వచ్చినాయే పంపిస్తాను.
ఓకే. అదే అదే అదే
మరి ఇప్పుడు ఈ శారీకి పళ్ళు వచ్చింది, అలానే దీంట్లో ఎన్ని చీరలు ఉన్నాయి అన్నిటికీ రావు, అన్నిటికీ రాకపోవచ్చు.
అన్నిటికీ రాదు.
ఇట్లా మీకు ఈ కలర్లో ఎన్ని కావాలో పంపిస్తాను ఒక్కొక్క కలర్కి. ఇట్లా షోను దీంట్లో ప్రతి డిజైన్లో మన కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
సో వీటిలో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏమేమి కలర్స్ ఉన్నాయి చూడండి. పీచ్ లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి క్రీమ్ అండ్ పింక్, అలానే బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్కి orange colour, okay, cream with మనకి రెడ్.
red, ఇవన్నీ కూడా కట్ శారీస్ అండి. మళ్ళీ నేను కొంచెం మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఒక కస్టమర్ తీసేసుకున్నారు, వాళ్ళకి డెలివరీ అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత ఏమండి ముక్కలు చీరలు పంపించారు ఏంటండి అని అడిగారు ఆవిడ.
కట్ సారీస్.
మరి అలా వీడియో చూసారో సంథింగ్, మరి ఎలా మిస్టేక్ అయ్యారో తెలియదు.
అమ్మో.
మీరు చెప్పాలి కదండి మాకు ముక్కలు చీరలు అని మళ్ళీ మా మీదే క్వశ్చన్ చేస్తున్నారు. ఒకటి మేడం, మీరు వీడియో చూసేటప్పుడు మా వీడియోస్లో మీకు వచ్చేది క్లారిటీ ఏంటంటే ఫుల్ శారీస్ వీడియోకి అయితే నెంబరింగ్ వస్తుంది, కట్ శారీస్ వీడియోకి నెంబరింగ్ రాదు.
ఓకే ఓకే.
అదే క్లారిటీ. అది తమ్ముళ్ళు కూడా మీకు మార్చి ఉంటుంది.
తమ్నైల్ దగ్గర నుంచి మనం మెన్షన్ చేస్తూనే ఉంటాము.
మీకు క్లారిటీగా అది కూడా చెప్తున్నాం కదా, 89వ వీడియో, 88వ వీడియో, 90వ వీడియో అని ప్రతిదాన్ని మేము నెంబరింగ్ ఇస్తున్నాము.
అవును, మామూలు వీడియో అయితే.
మామూలు వీడియోస్కి, కట్ శారీస్ వీడియోస్కి నెంబరింగ్స్ ఏమి ఉండవు, మీకు అదే క్లారిటీ వస్తుంది. ఇంకొకటి, మీరు ఫుల్ శారీస్ వీడియో చూస్తే మనం కింద షాప్లో చేస్తూ ఉంటాం, మీకు బ్యాక్గ్రౌండ్ కూడా మారిపోతుంది.
అవును.
బ్యాక్గ్రౌండ్ చూసుకున్నప్పుడు మనం రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మారిపోతుంది. మనం నించొని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మనం కింద చూపిస్తూ ఉంటాము, మీకు ప్లేస్ మారుతుంది. అలానే కట్ శారీస్ వీడియోకి అయితే నేను ఒక్కడిని కూర్చొని చూపిస్తూ ఉంటాను. అదే కనుక ఫుల్ శారీస్కి అయితే మేడం గారు నేను ఇద్దరం కూర్చొని చూపిస్తుంటాం. మీకు ఇలా దీంట్లో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి.
అవును.
అలా మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి full saris video, cut saris video మీకు క్లారిటీ వస్తుంది. ఇదిగోండి, దీంట్లో నెక్స్ట్ డిజైన్.
ఓకే,
ఈ డిజైన్ ఒక్కసారి చూపించేసి
షూర్ అండి. So shop number, shop name అంతా ఒకటేనండి. మనకి కట్ శారీస్, మనకి ఫుల్ శారీస్, మనకి రెండు వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు వచ్చరికి డోలాలో మనకి వచ్చరికి ఫాయిల్లో మనకి అనదర్ డిజైన్ అనేది చేంజ్ అయ్యిందనమాట. Yellow cream and violet and navy blue and one more వచ్చరికి బ్లాక్,
cut శారీస్ అంటే ఇట్లా డిజైన్ టు డిజైన్ ఇంతవరకు ఏ షాప్ వాళ్ళు చూపించుంటారండి.
Bottle green. Okay.
Mixed collection గా చూపిస్తారు. మనకేంటంటే ఇలా సెట్ వైజ్ వచ్చింది, మనం అలానే సెట్ వైజ్ గానే చూపిస్తున్నాము.
కానీ ఛాన్స్ మీ ఇష్టం అండి, ఎలాగైనా తీసుకోవచ్చు. మినిమం 10 తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, సింగిల్ వచ్చేసరికి ఒక రేట్ ఉంటుంది.
సింగిల్ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది.
అండ్ సెట్లో ఎన్ని వస్తాయని చెప్తారు, అలా ఎన్ని వస్తాయని చెప్పినప్పుడు అలా తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది అనమాట. కలర్స్ కూడా వాచ్ చేస్తూ ఉండండి. అండ్ మీకైతే ఎవరి కలరు అనేది మనం అయితే చూపిస్తున్నాం అనమాట. బొటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి వైలెట్ అండ్ మనకి పీచ్ పింక్, అలానే మనకి రెడ్ అండ్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్, ఎల్లో విత్ మనకి red colour. Okay,
ప్రతి శారీ హైలైట్ ఉంటుంది. 6 మీటర్ల నుంచి 7 Metres దాకా వస్తాయి.
every colour every sari. ఓకే అండి,
ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ ఫర్ 199 అండి.
199 ఓన్లీ.
199 ఓన్లీ. సింగిల్ తీసుకుంటే 25 ఎక్స్ట్రా. నిన్న వీడియోలో మనం 25 ఎక్స్ట్రా ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నామండి.
1 డబల్
ప్రతి వీడియోలో అలా మనం రెండు రేట్స్ హోల్సేల్ రిటైల్ రాయండి కుదరదు. దాని మీద డిస్ప్లే మీద హోల్సేల్ రేట్ ఉంటుంది. మీరు దానికన్నా సింగిల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి 25 రూపాయలు ఎక్స్ట్రా, అది గమనించండి.
25 రూపాయలు. ఇప్పుడు మనకు వచ్చేసరికి ఇవి 200 10 తీసుకుంటే, లేదు అంటే 225 రూపాయలు సింగిల్ అయితే.
200 పది తీసుకుంటే 25 రూపాయలు సింగిల్ అయితే. నెక్స్ట్ ఐటమ్ 35 బండిల్కి 35 ఉంటాయండి.
కట్టకి ఒక 35. ఇది కూడా
35 కనుక తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా రేట్ అనేది సీక్రెట్ రేట్.
షూర్ అండి, షూర్ షూర్.
దీంట్లో ఇంకొక డిజైన్ కూడా మేడం, అది కూడా చూపిస్తాం.
ఓకే, వైన్ అండ్ పర్పుల్, అలానే మనకి రెడ్ కలర్, అంతా కూడా మనకి చీకు కలర్ మీద ఆఫ్ వైట్ మీద వచ్చిందనమాట. అండ్ మనకి navy blue and bottle green.
blue colour ఇట్లా వస్తాయి మేడం అన్ని.
Okay అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి ఈ కలెక్షన్ అయితే మాత్రం.
ఇంకా కలెక్షన్, ఇంకా వాళ్ళు చూపించే కలెక్షన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. బిట్స్లో కూడా చాలా మంది అన్న లాస్ట్ వీడియోలో మీరు బిట్స్ చేయలేదనేసి, ఇప్పుడు మనం బిట్స్లో కూడా అలానే మనం డిఫరెంట్ ఐటమ్స్ చూపిద్దాం.
షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. మనం లాస్ట్ టైం డోలాలో కోటా శారీస్, అలానే డోలాలో జెరీ బార్డర్స్ చూపించాం. ఈ రోజు మనం డోలాలో ఓన్లీ కోటా శారీసే చూపిస్తున్నాండి.
ఓన్లీ కోటాలు.
ఓన్లీ కోటా. ఎందుకంటే నిన్న లాస్ట్ టైం వీడియోలో మనకు తక్కువ శారీస్ వచ్చినాయని, అన్న కోటా వరకు ప్రత్యేకంగా వీడియో చేయొచ్చు కదా, ప్రత్యేకంగా వీడియో చేయొచ్చు, ఓన్లీ ఒక కోటాకి వీడియో చేయలేను కాబట్టి దీంతో మిక్స్గా చూపిస్తున్నాను.
ప్రత్యేకంగా వీడియో అడిగారా? ఓకే.
ఇదిగోండి కోటాలో డిజైన్ వచ్చి
సో కోటా ప్రత్యేకంగా వీడియో అడిగిన మన కస్టమర్లందరికీ కోటా కలెక్షన్ ఇప్పుడైతే ఫుల్ స్టాక్తో అండ్ ఇందులో ఒక పెద్ద బిట్ అయితే రిలీజ్ చేస్తున్నాం, గమనించండి.
కోటా కలెక్షన్ వచ్చేసింది. ఇదిగోండి,
And purple and red pure border, పట్టు బోర్డర్ అండ్ పళ్ళు వచ్చింది.
ఇదిగోండి పళ్ళు, ఇవన్నీ కూడా మనకి 6.5 మీటర్ వస్తాయండి. చాలా మంది ఆఫీస్ వేర్ గేట్ చేసేవాళ్ళు, అలానే టీచర్స్ కానీ, లేదు కొంచెం Employees, వీళ్ళు చాలామంది సార్ మాకు కొంచెం పళ్ళు వచ్చినాయి చూసి చెక్ చేసి పంపించారు, ఒక 5 చీరలు, ఒక 10 చీరలు, ఏమన్నా నేను 10 తీసుకుంటాను కానీ మీరే చెక్ చేసి నీట్గా మంచి శారీస్ పళ్ళులు వచ్చినాయి పంపించండి చాలు.
Employees. Okay okay. Okay.
అలా అడిగిన వాళ్ళకి కూడా మీకు ఏ డిజైన్స్ కావాలో ఆ డిజైన్స్ పంపించండి చాలామంది కస్టమర్స్కి. అట్లా ఏంటంటే మీకు ఏది కావాలి మీరు సాటిస్ఫై అవ్వాలి ఎంతవరకే.
So satisfy customers అందరూ.
ఇదిగోండి ఇట్లా మీకు సేమ్లో 2 కావాలి 3 కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే.
చూడండి అంతా ఒకటే కలర్.
పర్పుల్ అండ్ రెడ్ ఒక కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి mustard and another colour combination with మనకి డిజైన్ మారింది, కింద మనకి గ్యాప్ బోర్డర్ స్టైలు మారింది, మీరు గమనించండి.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇదిగోండి
ఓకే, కమలం ఫ్లవర్స్ వచ్చినాయి, పటోలా వచ్చింది with gap border.
ఇదిగోండి ఈ డిజైన్ కూడా సేమ్, దీంట్లోనే Purple colour, ఈ డిజైన్లో పర్పుల్ కలర్ అండి.
ఇందులో అనదర్ కలరు
ఇది వచ్చేసి ఇందాక చూసిన డిజైన్లో
ఫస్ట్ దానిలో గ్రే అండ్ రెడ్, వీటి బోర్డర్స్ పెద్ద వచ్చినాయి. ఈ డిజైన్ బోర్డర్స్ మీడియం వచ్చింది. పర్పుల్ రెడ్, గ్రే రెడ్.
ఇదిగోండి ఈ డిజైన్లోనే మనకి గ్రే కలర్,
అవును, గచ్చకాయ కలర్కి మనకి డార్క్ వైన్ షేడ్.
అందుకే రెండు సపరేట్గా పెడతాను. ఈ డిజైన్లో వచ్చేసి క్రీమ్ కలర్.
ఇది బెటర్ అండి. టూ బార్డర్స్ ఉన్నాయని ఒక వేరియేషన్ చూపిస్తున్నాము. Lux green and royal blue colour. Okay,
ఇలా
so చూస్తున్నారు కదండి. అండ్ కట్ శారీస్ కూడా ఇప్పుడు అసలు అంటే ఎలా అడుగుతున్నారంటే ఇప్పుడు అవి ఎలా నెంబర్స్ వారీగా రిలీజ్ చేసేస్తున్నారో కట్ శారీస్ కూడా మాకు
అన్న నెక్స్ట్ వీడియో ఎప్పుడు నువ్వు ముందు మాకు అది చెప్పు, నెక్స్ట్ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తావు?
యాక్చువల్లీ కట్ శారీస్ ఎన్నో వీడియో ఇప్పుడు రన్ మనం షూట్ చేసేది ఇప్పుడు 6 అయిపోయినాయండి.
ఇది 7th video madam. Cut saris running 7 6 అయిపోయినాయి ఫుల్ ఫ్లెడ్జ్.
సో ఇది దీనికి కూడా నెంబర్ పెట్టేస్తే బెటర్ ఏమో.
ఇంక నుంచి మనం అది కూడా పెట్టాలి మేడం
సో ఈ వీడియోలోనే మీకు కట్ శారీస్ 7th video అని రాసేస్తాను. నెక్స్ట్ నుంచి ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇది కూడా నెంబర్ అయితే ఫాలో అవుతామండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు.
ఎలా,
ఓకే.
ఎందుకంటే చాలామంది అన్న కట్ శారీస్ కూడా మీరు నిన్న కామెంట్స్, మీరు కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఈ వీడియో ప్రీవియస్ వీడియోకి కామెంట్స్ చూడండి, అన్న ఈ వీడియో కోసం ఎన్ని రోజులు వెయిట్ చేయించావు అన్న, మా చేత ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం అనేసి ఎంత మందో రిప్లై ఇచ్చారు కామెంట్లు, అన్న మంచి ఐటమ్ మా కోసం ఇలా ఇచ్చారు అని.
Okay, Lux green and with మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలరు, మనకి బిగ్ బార్డరు.
దీంట్లో ఓన్లీ 2 డిజైన్సే
ఇది స్మాల్ బార్డర్ కూడా ఉంది, ఇంకొకసారి చూపు. Lux green with red small border.
Small.
Okay okay.
ఇట్లా స్మాల్ బార్డర్ ఒక డిజైన్, బిగ్ బార్డర్ ఒక డిజైన్, టూ డిజైన్స్లో అన్ని కలర్స్ వచ్చినాయి.
ఓకే. అదే అందుకనే క్లారిటీ ఇస్తే.
ఇప్పుడు చూసారు కదా, దీంట్లో మీకు ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే అండి.
కట్ సైజ్లో ప్రశాంతంగా బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 wholesale price.
249 రూపీస్ పడుతుంది. ఎలా అండి Wholesale అంటే 10 తీసుకునే వాళ్ళు
Wholesale price 10 తీసుకునే వాళ్ళకి. అదే కనుక మీరు సింగిల్ తీసుకుంటే 275, 25 వేరియేషన్.
25 రూపీస్. ఓకే.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేము.
ఇవి కూడా కట్ట 35 అనుకోవాలా?
కట్టకి 35 చీరలు వస్తాయి మేడం.
ఓకే ఓకే.
కట్టని తీసుకోవచ్చు. ఇవే కాదండి, మీకు వీడియోలో నేను ఈరోజు చూపించే కొన్ని ఐటమ్స్ ఏ ఉంటాయి. వీడియోలో చూపించిన ఐటమ్స్ కూడా చాలా కావాలన్నా కూడా షాప్ కుదిరినంత వరకు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీ ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ కూడా చూసుకోవచ్చు. మన సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, మీకు ఏం ఇబ్బంది లేదు.
ఓకే. షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఇవి మామూలుగా అయితే 10 తీసుకునే వాళ్ళకి 250 రూపాయలు ఇంటూ 10 అండి.
250 రూపాయలు అంతే, 275.
మామూలుగా సింగిల్ అయితే 275 రూపాయలు.
అవును అండి, ఇప్పటిదాకా మనం విడిగా చూపించాం కదా.
ఓకే అండి.
వీడియోలో ప్రతిసారి కూడాను మనం 2 నుంచి 3 ఐటమ్స్ మీరు విడిగాను చూపిస్తాను, అలానే బండిల్స్ చూపిస్తాను. తర్వాత నుంచి ఏంటంటే మీకు కుదిరిన వరకు బండిల్సే చూపిస్తానండి. మీరు 10 చీరలు కావాలన్నా 15 చీరలు కావాలన్నా బండిల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇట్లాగా మీరు సెట్ చేసుకునేసి
ఓకే.
ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి పెన్సిల్ క్రేప్ క్వాలిటీ వస్తుందండి.
సో పెన్సిల్ క్రేప్ క్వాలిటీ వస్తుంది.
ఇప్పుడు మనం ఒక్కసారి నేను చూపిస్తాను.
ఓకే చూడండి, ఇవి కూడా మనకి కట్టకొచ్చేసరికి 35ఏగా.
35 చీరలు వస్తాయి మేడం. ఇదిగోండి,
ఓకే.
ఈ చీర అయితే 8 మీటర్లు వచ్చిందండి.
8 మీటర్.
8 మీటర్లు వచ్చింది. అన్నీ ఇట్లా వస్తాయని లేదు, ఒకసారి దగ్గరికి వచ్చినా సరే ఇక్కడికి వచ్చినా కొలుచుకోవచ్చు.
ఓకేలేండి. కానీ ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసరికి మినిమం ఎంత నుంచి ఎంత వరకు?
6 మీటర్లు వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చింది శారీ ఇలా.
ఓకే.
ఈ చీర ఏదో 8 మీటర్లు వచ్చింది, అన్నీ రావండి.
6 పక్కా.
6 మీటర్లు పక్క, 5.5 నుంచి 6.5 మీటర్ల చీర ప్లస్ జాకెట్. ఇదిగోండి, ఇది కూడా పెద్ద వచ్చింది, 6 పైన వచ్చింది.
ఓకే ఓకే.
ఇది కూడా ఇలా వస్తాయండి.
ఓహో. కట్ శారీస్లో ఇది ఒక మనకి ప్లస్ బెనిఫిట్ అయితే ఉంటుంది. అంతా కూడా మన.
ఫుల్ శారీస్ సరిపోని వాళ్ళకి కూడా కట్ శారీస్ సరిపోతాయి. మెయిన్ reason అది.
Okay okay
దీంట్లో చూడండి, అలా పిల్లలకైనా కస్టమైజేషన్కైనా సరే ఉపయోగపడతాయి. ఇలా మనం 2 బండిల్స్ చూపిస్తున్నాను మీ శాంపిల్స్కి.
okay.
దీనిలో మీకు ఎన్ని బండిల్స్ కావాలో కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీకు కాంటాక్ట్ పిక్స్ కూడా షేర్ చేస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి మీకు సింగిల్ శారీ కాస్ట్ అయితే 185 రూపీస్ పడుతుంది, 185 రూపాయలు పడుతుంది.
Single sari cost అండి 185 రూపాయలు.
అదే కనుక 10 తీసుకుంటే 160 రూపీస్ పడుతుంది.
మినిమం 10 అయితే.
అదే కనుక మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటారా ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ఆ తగ్గే ప్రైస్ అని మన సీక్రెట్ ప్రైస్ కాబట్టి మనం చెప్పట్లేదు.
ఓకే ఓకే.
ఇలా చూడండి, బండిల్స్లో మీకు ఒక శాంపిల్ 2 బండిల్స్ చూపిస్తున్నాను. ఇలా బండిల్ 35 శారీస్ వస్తాయండి.
సో సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి 185 రూపీస్. అండ్ 10 తీసుకునే వాళ్ళకి వచ్చేసరికి 160 ఇంటూ 10.
185 రూపీస్, 160
అండ్ ఎవరైనా మీరు బండిల్గా తీసుకోవాలి 35 అని అనుకుంటే మాత్రం వాళ్ళకి వచ్చేసరికి మీరు ప్రైస్ అనేది సీక్రెట్గా పెట్టి వారికి అనేది ఇస్తారు.
secret price.
మనకి మెటీరియల్ వచ్చేసరికి పెన్సిల్ క్రేప్ ఉంటుంది.
Pencil crepe అండి.
ఓకే, నైస్ అండి.
ఎందుకంటే కొంతమంది బార్డర్స్ కూడా డిజైన్స్ కనపడాలంటున్నారు అనేసి ఇట్లా బార్డర్స్ కూడా చూపిస్తున్నాను.
ఓకే
ఇలా వస్తాయి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి లేజర్ శారీస్ అండి. ఇప్పుడు చూపిస్తుంది laser Quality.
Laser quality. Okay.
ఇది కూడా నేను బండిల్స్గా చూపిస్తున్నాను.
మీకు దీంట్లో కూడా మీరు సింగిల్ కావాలి అనుకున్న వాళ్ళు మనకి షాప్ విజిట్ చేస్తే ఏ ఐటమ్ అయినా సరే సింగిల్ శారీ ఇస్తానండి.
ఇవి ఆన్లైన్లో సింగిల్ లేదా?
ఆన్లైన్లో మీరు సింగిల్ కావాలంటే ఇట్లా నేను బండిల్స్ చూపిస్తాను కదా, మీరు ఏదైనా డాట్ మార్క్ చేస్తేనే నేను ఇవ్వగలను సింగిల్ అనేది. మీకు ఫుల్ పిక్ పెడతాను. అంతేగాని వీటిలో మీకు పచ్చిర్లు అలా కావాలంటే మీరు అలా స్కేల్లో పెడితే మీకు పంపిస్తాను. లేదంటే మాకు ఒకటే కావాలంటే మీరు ఇట్లా శారీ బండిల్స్ చూసారు కదా, ఇలా డాట్ మార్క్ షేర్ చేశారనుకోండి, మీకు ఏ శారీ మీరు కావాలంటే ఆ శారీ నేను పంపిస్తాను.
ఓకే అండి.
లేదా బండిల్స్ అనుకోండి, మీకు రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది.
35 తీసుకుంటే.
35 తీసుకుంటే ఇదిగోండి ఇట్లా
క్వాలిటీ వచ్చేసరికి మనకి లేజర్ క్వాలిటీ వస్తుంది.
ప్యూర్ లేజర్ క్వాలిటీ వస్తుందండి.
ఓకే అండి. ఇవి మనకి సపోజ్ ఎన్ని మీటర్ నుంచి ఎన్ని మీటర్స్ వరకు?
6 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వస్తాయండి.
7 మీటర్ల వరకు వస్తుంది శారీ.
6 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వస్తాయి.
ఓకే, 530 నుంచి.
5.5 నుంచి లెక్కేసుకోండి, 5.5 నుండి మీకు 6 మీటర్స్ 7 మీటర్స్ కూడా వస్తాయి. వీటిలో 90% బ్లౌజ్ వస్తాయి, 10% బ్లౌజ్ రాదు.
ఓకే అండి.
ఇవి మీకు వచ్చేసి 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి 175 రూపీస్ పడుతుంది.
మనకి బ్లౌజ్ రాకపోయినా బ్లౌజ్ లాగా మనకి మెటీరియల్ అయితే రన్నింగ్లో వస్తుంది.
రన్నింగ్లో వచ్చేస్తుంది, రన్నింగ్లో వస్తుంది.
Okay right. Especially design అనేది బ్లౌజ్గా అనేది రాదు.
ఏదన్నా ఒకసారి ఆ డిజైన్ అనేది బ్లౌజ్ రాకపోవచ్చు.
ఓకే, అర్థమవుతుందండి.
ఇవి మనకి 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 175 పడుతుందండి. అదే కనుక మీరు సింగిల్ తీసుకుంటే 200 పడుతుంది, 200 రూపీస్ పడుతుంది.
200 రూపీస్. సో మనకి ఎవరైనా మినీ హోల్సేలర్స్ ఉంటే మినిమం 10 సారీస్ బై చేస్తే మీకు వచ్చేసరికి 175 రూపాయలు ఇంటూ మనకి వచ్చేసరికి 10. అండ్ అడిషనల్గా మనకి కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి అనమాట. సింగిల్ కావాలంటే 200 రూపాయలు అడిషనల్గా మీకు కొరియర్ ఛార్జెస్.
200 రూపాయలు.
లేదు మీరు 35 సారీస్ మీరు ఇలా వన్ సైడ్ నుంచి మీరు కనుక ఇలా తీసుకున్నారు అంటే మీకు ప్రైస్ అనేది ఇంకా డిఫరెన్స్ చేసి మీకు ఇస్తారు, గమనించండి. అసలు ఇలా కట్టకి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
35 వస్తుంది ప్రతి బండిల్కి 35 శారీస్.
ఇవి 35ఏనా? ఓకే రైట్ అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
సరే మేడం. నెక్స్ట్ అండి
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి షిఫాన్ శారీస్ వస్తాయండి.
షిఫాన్సా?
షిఫాన్ శారీస్ ఇది మనకు వచ్చేసి 6 మీటర్స్ శారీనే 120 రూపీస్ పడుతుంది.
ఓకే, 6 మీటర్ శారీ అంటే కట్స్ కాదంటున్నారా?
కట్ శారీనే, Cut శారీనే 120 రూపీసే పడుతుంది.
కట్సే. Okay right. 120 రూపాయలు మాత్రమే. ఏంటి సింగిల్గానా 10 తీసుకునే వాళ్ళకా?
ఇదిగోండి బ్లౌజ్ బండిల్ తీసుకున్న వాళ్ళకి ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే రైట్.
ఇట్లా చూడండి, దీంట్లో కూడా ఒక బండిలే ఉంది మన దగ్గర, లిమిటెడ్గా ఉంది, అందుకోసం మనం రేట్ తగ్గించి చెప్తున్నాను.
లిమిటెడ్ అనమాట. Okay right. ఓన్లీ సింగిల్ బండిల్ ఉందండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి 10 తీసుకునే వాళ్ళకి 125,
అందుకోసమనే 10 తీసుకున్న వాళ్ళకి 120, సింగిల్ తీసుకుంటే 145, 20 రూపీస్ వేరియేషన్ కాబట్టి.
145. ఓకే అండి.
అదే కనుక మీరు బండిల్ టు బండిల్ తీసేసుకుంటానా మా ఇంకా తగ్గిస్తారంటే బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి.
కానీ ఉంది ఈ ఒక్కసారి.
ఒకటే బండిల్, అది గమనించండి.
ఓకే రైట్ అండి.
ఇవి వచ్చేసి మనకి 2 కట్స్లో 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా వస్తాయండి.
ఇవి వచ్చేసరికి మనకి 2 కట్స్ వస్తాయి. అండ్ మనకి మెజర్మెంట్ వచ్చేసరికి
2 కట్స్ 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్, 5 నుంచి 6 అంటే కొన్ని కుర్చీల్లోకి వస్తే 5 to 6 అనగానే గుర్తు ఏంటంటే కొన్ని అతుకు కుర్చీలోకి వస్తే కొన్ని అతుకు పక్కకు కూడా వస్తాయి.
5 నుంచి 6 మీటర్సా? ఓకే ఓకే. అవునవును.
కొన్ని శారీస్కి యూజ్ అవుతాయి, కొన్ని డ్రెస్సెస్కి యూజ్ అవుతాయి, అట్లా అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మామూలుగా మనకి మార్కెట్లో ఇవి 2 కట్ శారీస్ 6 మీటర్స్ కావాలంటే 200 అలా ఉంటుంది. దీంట్లో 5 to 6 కాబట్టి మనకు వచ్చేసి only for 99 rupees.
99 rupees only. ఇది మనకి మెటీరియల్ crepe వస్తుంది.
Crepe quality, Turkey crepe.
ఇవి ఇప్పుడు ఎలా అండి, మనము సింగిల్ ఇస్తున్నామా, కట్ ఇస్తున్నామా?
ఇలానే మనకి ఇంకో క్వాలిటీ కూడా ఉంది. సింగిల్ కావాలి అంటే మేడం ఇట్లాంటి మనం ఇలా బండిల్స్ చూపించిన ఐటమ్ ఏదైనా సరే సింగిల్ కావాలంటే షాప్ విజిట్ చేస్తేనే ఇవ్వగలను.
ఇలా బిట్స్.
ఇట్లా
ఓకే ఓకే. మామూలుగా శారీ పర్పస్గా యూజ్ అవుతాయా ఇవి?
యూజ్ అవుతాయి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే శారీ సరిపోతుందండి.
కానీ రెండు
కొంచెం స్టౌట్ పర్సన్స్కి అయితే ఇవి సరిపోవు, 6 మీటర్స్ తీసుకోవాలి.
కానీ రెండు జాయింట్లు వస్తాయి కదా.
ఇట్లా ఒకటే జాయింట్, రెండు ముక్కలు ఒక జాయింటే. చూపిద్దాం ఒక శారీని.
ఓకే, చూపించండి. ఇది మెటీరియల్ ఓకే.
విచిత్ర క్వాలిటీ అండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మీకు 2+ వచ్చింది.
ఇవి రావాలి.
కానీ ఇదిగోండి చిన్న ముక్కకే పళ్ళు రావడం వలన ఇది అతుకు కనిపిస్తుంది.
ఓకే.
లేదు పళ్ళు నేను కచ్చింగ్ కింద వాడుకుంటాం, మేము అడ్జస్ట్ చేసుకుంటాం అంటారా? ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఓ లక్కీ పర్సన్.
ఇట్లా మీరు బ్లౌజ్ని పళ్ళు కింద యూజ్ చేసుకొని పళ్ళుని కనుక కచ్చింగ్ కింద యూజ్ చేసుకుంటే 6.5 మీటర్ చీర వచ్చింది.
కొన్నిటికి ఓకే. 6.5 మీటర్ వచ్చింది.
6.5 మీటర్ వచ్చింది.
కానీ మనం మామూలుగా చెప్పింది 5 to 6 మీటర్సే.
5 to 6 అట్లా ఇట్లా చూడండి. ఇవి కూడా ఏంటంటే మీరు షాప్ విజిట్ చేసిన వాళ్ళకి ఏంటంటే మీరు ఒకసారి చూసుకొని కూడా తీసుకోవచ్చు. 1 2 మీరు 10 తీసుకుంటే 99 రూపీస్ అండి.
అవునవును.
సింగిల్ తీసుకుంటే 125.
ఓకే అండి.
దీంట్లో మనకి ఇది వచ్చేసి క్రేప్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మనకి విచిత్ర క్వాలిటీ వస్తుంది.
Vichitra quality, crepe and Vichitra 2 variation of మనం మెటీరియల్ అయితే మనం చూపిస్తున్నామండి.
Vichitra 2 qualities అలా
అండ్ ఎవరైనా 10 పీసెస్ తీసుకుంటే ఏదైనా కూడా 90 100 99 ఇంటూ మనకి వచ్చేసరికి 10 అనమాట.
99, 10, 125,
సింగిల్ వచ్చేసరికి 125 రూపీస్ పడుతుంది. ఇవి కూడా రెండు క్వాలిటీస్ ఉంటాయి. 5 to 6 metres అయితే వస్తుంది. అండ్ మనకి 2 బిట్స్ 1 జాయింట్.
1 జాయింట్
అయితే ఆ 1 జాయింట్ అనేది మనకి ఎక్కడ వస్తుంది అనేది మనమైతే చెప్పలేము. ఓకే అండి, నెక్స్ట్ అండి.
చెప్పలేము, తెలియదు. నెక్స్ట్ ఐటెంలోకి వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం చూపిస్తున్న వచ్చేసి ఇందాకంతా కూడా మనం శారీ సెక్షన్ చూపించాము. 2 కట్స్లో 6 మినిట్స్ చూపించాను, అలాగే 2 కట్స్లో 5 మినిట్స్ చూపించాను ఈ రోజున. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనం 3 మినిట్స్లో ఫుల్ బిట్స్ అండి.
3 మీటర్స్లో ఫుల్ బిట్స్.
ఫుల్ బిట్ 2.5 మీటర్ నుంచి 3.5 మీటర్ దాకా వస్తాయి. దీంట్లో మీరు బండిలా లేదు అంటే హాఫ్ బండిల్ అయితేనే ఇవ్వగలను, అంతేగాని ఒక పీసు రెండు పీసులు అయితే మీరు షాప్ విజిట్ చేసినా కూడా నేను ఇవ్వలేనండి. ఈ ఐటమ్ మడికి పీసెస్ మడికి శారీస్ వరకు మీరు షాప్ విజిట్ చేస్తే మీకు సింగిల్ కావాలన్నా ఇస్తాను. బిట్స్ మడికి మినిమం 30 పీసెస్ తీసుకోవాల్సిందే. మీరు షాప్ విజిట్ చేసిన ఆన్లైన్ అయినా ఇది ఆఫ్లైన్ అయినా. ఇవన్నీ కూడా మనకి 3 మినిట్స్ వచ్చేసి లేజర్ క్వాలిటీ, పెన్సిల్ క్రేపు, విచిత్ర, డోలాలు ఏ క్వాలిటీ అయినా సరే ఓన్లీ ఫర్ 49 రూపీస్, 49 రూపాయలు మాత్రమే.
49 రూపాయలు.
ఏ క్వాలిటీ అయినా సరే బిట్ ఒకటే పీస్ వస్తుంది.
మనకి వచ్చరికి ఫుల్ 3 మీటర్స్ బిట్ ఒకటే ఒకటి వస్తుంది.
అట్లా ఇలా చూడండి.
ఓకే, ఇవి ఎలా ఇస్తారు ఏంటి?
ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్ నుంచి మేడం ఒక పక్క నుండి 30 పీసెస్ ఇస్తాను, మినిమం 30 పాసిబుల్.
మినిమం 30 పాసిబుల్ ఉంది మాకు.
దీంట్లో కూడా పాపం చాలా మంది అన్నా నాకు ఇటు పక్క నచ్చలా ఇటు పక్క నచ్చలా మధ్యలో ఇస్తావా?
అలా కావాలంటే అలా కూడా ఇస్తా.
Okay okay.
మీకు నచ్చినవి ఒక పక్క నుండి ఎటైనా సరే, ఇటు ఫస్ట్ నుంచా అటు ఫస్ట్ నుంచా మధ్యలోన మీ చాయిస్. మామూలుగా అయితే నేను ఒక పక్క నుంచే ఇస్తాను చెప్పాను. మొన్న 2-3 కస్టమర్స్ ఇద్దరు ముగ్గురు ఇలానే అడిగారు, అన్నా నాకు మధ్యలోయే నచ్చినాయి అన్నా, నాకు అటు ఇటు నచ్చలేదు, మధ్యలో ఇవ్వని అడిగారు.
ఓ ఓకే సరే.
అట్లా కూడా ఇస్తా. చాయిస్ మీది మీకు ఎలా కావాలో తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 49 రూపీస్, 49 రూపాయలు.
ఓకే, 49 రూపాయలు. వీటిల్లో ఇంకా 10లు అవేం లేవండి.
అవేం ఉండవండి, ఓన్లీ ఫర్ మినిమం 30.
అవునవునవును, మినిమం 30.
ఇదిగోండి ఇలా బండిల్స్ చూడండి, ఇట్లా దీంట్లో 3 బండిల్స్ ఉన్నాయి.
ఓకేనా?
ఇట్లా మీకు ఏ బండిలో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా బండిల్స్ కావాలంటే షాప్ విజిట్ చేసినా, లేదు మా ఇంకా వేరే క్వాలిటీస్ కావాలంటే పిక్స్ షేర్ చేయండి, పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాం.
ఓకే అండి, షూర్ అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేము. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, మనం ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి 2 మీటర్ బిట్స్.
2 మీటర్ బిట్స్.
ఇందాక 3 మీటర్స్లో ఫుల్ పీసెస్ చూపించాను, ఇప్పుడు వచ్చేసి మనం 2 మీటర్స్లో ఫుల్ బిట్స్ చూపిస్తున్నాను. ఇవి కూడా మనకి బండిలు లేదు అంటే హాఫ్ బండిలే తీసుకోండి. బండిలకి ఇవి కూడా 60 పీసెస్ వస్తాయి,
ఇవి కూడా మనకి 60.
60 పీసులే వస్తాయి. మీరు 30 కావాలన్నా తీసుకోవచ్చు, లేదు 60 అయినా తీసుకోవచ్చు, చాయిస్ మీద.
ఓకే.
కానీ సింగిల్ అయితే మనకి ఇవ్వనండి, షాప్ విజిట్ చేసినా కూడాను మీకు శారీస్ వరకే ఇవ్వగలను. బిట్స్ అయితే మనకి 100% మీరు తప్పు అనుకున్నా సరే. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఓన్లీ ఫర్ 29 రూపీస్ పడుతుందండి. ఈచ్ పీస్ 29 రూపాయలే పడుతుంది.
29 రూపాయలు.
ఏమంటే మేము 4 బండిల్స్ కొన్నాను, 5 బండిల్స్ కొంటాను, మాకేమన్నా కొంచెం పాసిబిలిటీ ఉంటుందంటే 1-2 రూపాయలు తగ్గుతుంది.
ఇందులో క్వాలిటీ.
పెద్ద వేరియేషన్ అయితే ఉండదు, కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఓ 4 బండిల్స్ 5 అంటే 200 పీసెస్ 300 పీసెస్ తీసుకుంటే అనేది రేట్ అనేది కొంచెం తగ్గుతుంది. అలా
వీటిలో మనకి ఏమేమి మెటీరియల్స్ ఉంటాయండి?
వీటిలో మనకి పీసీ మోసు, టర్కీ క్రేఫు, లెనిన్స్, డోలాలు, అలానే లేజర్ క్వాలిటీలు 60 గ్రామ్స్ అన్ని క్వాలిటీలు అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే అండి. 2 మీటర్స్ బారు ముక్కలు.
బారు ముక్కలు
అండ్ మనకి వచ్చేసరికి మినిమం హాఫ్ బండిల్ తీసుకునే వాళ్ళకి 29 rupees.
29 rupees,
29 rupees into 30 pieces.
30 pieces.
Okay.
Next వచ్చేసి ఇవన్నీ కూడా 3 మీటర్స్లో 2 బిట్స్ 3 బిట్స్ వస్తాయండి.
3 మీటర్స్లో 2 బిట్స్.
మనం లాస్ట్ 2 బిట్స్ 3 బిట్స్ మనం లాస్ట్ టైం మనం 20 రూపీస్లో షేర్ చేసాం కదా, అలాంటి కలెక్షన్ ఇప్పుడు మనకు కొత్త కలెక్షన్ వచ్చింది.
ఆహా.
దాంట్లో మనం శాంపిల్ కూడా 2 బండిల్స్ చూపిస్తున్నాను మీకు. ఇలా 2 కట్స్లో 3 కట్స్ మీటర్ 2 బిట్స్ 3 బిట్స్లో 3 మీటర్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి, 2 మీటర్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. 2 మీటర్స్ అయితే మనకు వచ్చేసి 10 రూపీస్ పడుతుంది, 3 మీటర్స్ అయితే మనకు 20 రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే.
అవన్నీ కూడా మీకు కావాలని వాళ్ళు బండిల్స్ కావాలంటే మీరు కాంటాక్ట్ అయితే నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఎందుకంటే అది ఇంకో గోడౌన్లో ఉందండి, స్టాక్ షాప్ దగ్గర రాలేదు. అందుకోసమే మీకు అనౌన్స్మెంట్ చెప్తాను, మీకు ఏం కావాలన్నా పిక్స్ షేర్ చేస్తాను. ఇలా 3 మీటర్స్ మనకి శాంపిల్ రెండు బండిల్స్ ఉన్నాయి చూపిస్తున్నాను.
ఓకే. 3 మీటర్స్ మనకి వచ్చేసరికి 2 బిట్స్ ఉంటాయి, కొన్ని 3 బిట్స్ ఉంటాయి.
ఇలా 3 బిట్స్ కూడా ఉంటాయి.
2 బిట్స్ వచ్చేసరికి మనకి ఎంతండి ఇది బండిల్కి వచ్చేది?
60 pieces madam,
60 into 10 2 bits ఉంటాయి.
2 మీటర్స్కి
2 మీటర్స్ ఉంటాయి.
2 మీటర్స్ ఉంటే 10 రూపీస్, 3 మీటర్స్ అయితే మనకి 20 రూపీస్.
ఓకే. 20. అంటే ఇప్పుడు 2 మీటర్స్ అయినా 3 మీటర్స్ అయినా 2 ముక్కలే 3 ముక్కలే ఉంటాయి.
రెండు ఉంటే కొన్నిట్లో 3 వస్తాయి.
ఓకే ఓకే, అర్థమైందండి. ఏదైనా 2 మీటర్స్ అయితే 10 రూపీస్ అండ్ మనకి వచ్చేసరికి అయితే 20 రూపీస్.
3 మీటర్స్ అయితే 20 రూపీస్.
ఓకే అండి.
అట్లా ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకు 2 బిట్సే వచ్చినాయి. కొన్నిటికి 2 బిట్స్ వస్తాయి, కొన్నిటికి 3 బిట్స్ వస్తాయండి. ఒక్కొక్కసారి అన్ని 3 బిట్స్ కూడా రావచ్చు.
ఇప్పుడు ఇది ఎన్ని మీటర్లు ఉంది?
ఇదైతే మనకి 3 మీటర్స్ ఉందండి.
3 మీటర్స్ ఉంది కాబట్టి 20 రూపీస్ ఇది.
20 రూపీస్. 20 రూపీస్ దాంట్లో 2.5 మీటర్ నుంచి 3.5 మీటర్ దాకా వస్తాయి. 2 మీటర్స్లో అయితే మనకి 180 సెంటీమీటర్స్ నుంచి 2.5 మీటర్ దాకా వస్తాయి. అట్లా అవైతే 10 రూపీస్, ఇవైతే 20 రూపీస్ అండి. బిట్స్ అనేవి కొన్నిట్లో 2 పీసులు వస్తాయి, కొన్నిట్లో 3 పీసులు వస్తాయి. 2 పీసులు వచ్చినా 3 పీసులు వచ్చినా 2 మీటర్లే వచ్చేదైతే 10 రూపాయలు, 2 పీసులు వచ్చినా 3 పీసులు వచ్చినా 3 మీటర్లు అయితే 20 రూపాయలు. ఇది ఒక్కటి గమనించి విని మీకు ఏం కావాలన్నా కూడా నాకు ఆర్డర్లు అడగండి.
అర్థమైంది. అవును, క్లారిటీ వచ్చింది.
లేదా మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు ఒకసారి నాకు అడిగితేనే మీకు వివరించి చెప్తాను. చెప్పిన తర్వాత మీరు బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఓకేనా మేడం? ఈరోజు వీడియో అంతా చూశారు కదా. మీకు ఇవే కాకుండా ఇంకేమైనా కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు అంటే నాకు కాల్స్ అయినా చేయండి. మీకు కాల్స్ చేసినా కూడా మీకు నేను చెప్తాను ఏం కావాలి ఏంటి అంటే ఇది ఎప్పుడు వస్తాయి అనేది చెప్తాను. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
షూర్ అండి, thank you so much.